దేశ రాజకీయాలతో పోలిస్తే ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు భిన్నంగా ఉంటాయి. ఏపీలో ఎన్నికల్లో స్థానిక సామాజిక సమీకరణలను ప్రధాన పాత్రలు పోషిస్తూ ఉంటాయి. ముఖ్యంగా కులాల మీద ఏపీలో ఫలితాలు ఆధారపడి ఉంటాయని చెప్పడంలో ఎటువంటి అనుమానం లేదు. సాధారణంగా ఎప్పుడు ఎన్నికలు జరిగిన రాష్ట్రంలో ఏ పార్టీ అధికారంలోకి వస్తుందో అనేది ఒక అంచనాకి ముందే మనం వస్తూ ఉంటాం. సర్వే సంస్థలు కూడా ఫలానా పార్టీ అధికారంలోకి వచ్చే అవకాశం ఉందని వాళ్ళు జనరల్గా ప్రకటిస్తూ ఉంటాయి. ఇప్పటి వరకు వెలువడిన సర్వేలు కొన్ని వైసీపీకి అనుకూలంగా చెప్పగా, మరికొన్ని కూటమి అధికారంలోకి వచ్చే అవకాశం ఉందని ఇప్పటికే ఆ సర్వేల్లో సర్వేలు ఇప్పటికే తెలియజేయడం జరిగాయి. అయితే పోలింగ్ తర్వాత ఓటర్ల నాడి ఎలా ఉందనే దానిపై రాజకీయ నాయకులకు అంతుచిక్కడం లేదు. ఏ పార్టీ అధికారంలోకి రాబోతుంది అనే విషయంలో సరైన క్లారిటీ అసలు రావడమే లేదు. గతంలో మాదిరిగా సర్వే సంస్థల ఫలితం ఎలా ఉండబోతుంది అనేది చెప్పలేని పరిస్థితుల్లో ఉన్నాయి. ప్రస్తుతం ఎన్నికల కోడ్ నిబంధనలు కూడా అడ్డుగా ఉండటంతో సర్వే సంస్థలు తమ నివేదికను తెలియజేయడానికి వెనకడుగు వేస్తున్నాయనే చెప్పాలి. కానీ తెలంగాణలో ఎన్నికల్లో కూడా ఇదే నిబంధనలు ఉన్న పోలింగ్ ముగిసిన మరుసటి రోజు ఎగ్జిట్ పోల్స్ సర్వే పేరుతో, కానీ తెలంగాణ ఎన్నికల్లో కూడా ఇదే నిబంధనలు ఉన్నప్పటికీ పోలింగ్ ముగిసిన మరుసటి రోజు ఎగ్జిట్ పోల్స్ సర్వే పేరుతో కాకుండా అధ్యయనం అంచనాలంటూ ఇలాంటి పేర్లు మార్చి వాళ్ళు రిజల్ట్స్ వెల్లడించడం జరిగింది. కానీ ఏపీ ఫలితాలను మాత్రం వెల్లడించడానికి అన్ని సర్వే సంస్థలు వెనకాడుతున్నాయి. ఇతర రాష్ట్రాలకు ఏపీకి చాలా వ్యత్యాసం ఉంది. ఏపీలో విభిన్నమైన రాజకీయ పరిస్థితులు ఉన్నాయి. వ్యక్తిగత కక్షలు, రాజకీయ దాడులు ఎక్కువ కనిపించడం మనం ఇప్పటికే చూసాం. దీంతో సర్వే సంస్థలు కూడా కాస్త ఆలోచనలో పడ్డాయి. దీనికి తగ్గట్లుగానే జనాల నాడి ఏ విధంగా ఉందనేది స్పష్టంగా చెప్పలేని పరిస్థితుల్లో సర్వే సంస్థలు ఉన్నట్లుగా కనిపిస్తున్నాయి. మరోవైపు రాజకీయ పార్టీలు మాత్రం తామే అధికారంలోకి వస్తామని ధీమా వ్యక్తం చేస్తున్నాయి. గతంలో వచ్చిన నూట యాభై ఒకటి స్థానాలకు మించి స్థానాలు దక్కుతాయని వైసీపీ ధీమాగా చెప్తుండగా, కూటమి పార్టీలైన టీడీపీ, జనసేన, బీజేపీలు మెజారిటీ సీట్లు తామే దక్కించుకుంటామని, అలాగే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తామని చెప్తున్నాయి. మరి ఎవరు అంచనాలు నిజమవుతాయో జూన్ నాలుగో తారీఖున మనం చూడాల్సి ఉంది.